ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ శ్రీనివాసాయ నమః. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం చిట్యాల గ్రామంలో వేంచేసినటువంటి శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయమునందు ప్రతి శనివారం కూడా అన్నదాన కార్యక్రమం ఎంతో మహావైభవంగా జరుగుతూ ఉన్నది. సెప్టెంబర్ నెల 4వ శనివారం అన్నదాతల యొక్క పేర్లు మా యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా భక్తులందరికీ బంధుమిత్రులందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. వారి యొక్క పేర్లు: బోనకల్లు గ్రామ వాస్తవ్యులు పేపేటి నాగా వెంకట రంగారావు గారు, శివజ్యోతి గారి దంపతులు, బోనకల్లు గ్రామ వాస్తవ్యులు జల్లారపు వెంకటేశ్వర్లు గారు, రమణమ్మ గారి దంపతులు, పెద్దమండవ గ్రామ వాస్తవ్యులు ఇర్లా రామిరెడ్డి గారు, లింగమ్మ గారి దంపతులు, వేదాద్రి గ్రామ వాస్తవ్యులు మాదిరెడ్డి సాయిరాం గారు, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు ఎల్లాకుల లక్ష్మీ నరసింహారావు గారు, జగ్గపేటపట్న వాస్తవ్యులు పోలూరి బాబాజీ గారు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు గోనెల వెంకటేశ్వర్లు గారు, పద్మగారు దంపతులు, ముళ్లపాడు గ్రామ వాస్తవ్యులు నకరకంటి బ్రహ్మంగారు, కృష్ణవేణి గారు దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు పసుల సత్యనారాయణ గారి జ్ఞాపకార్థం, ముళ్లపాడు గ్రామ వాస్తవ్యులు గూడపాటి మహేష్ గారు, మల్కాపురం గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు రాయపూడి నాగేశ్వరరావు గారి యొక్క జ్ఞాపకార్థం, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు ఎల్లావుల లక్ష్మీ నరసింహారావు గారు, ప్రమోదిని గారి దంపతులు, జయంతిపురం గ్రామ వాస్తవ్యులు రామ్కో ఫ్యాక్టరీ మహిళా ఉద్యోగులు అందరూ కలిసి చిట్యాల గ్రామ వాస్తవ్యులు దుడ్డు మల్లికార్జునరావు గారు, సంతోషం గారి దంపతులు, ఖమ్మంపట్న వాస్తవ్యులు కీర్తిశేషులు దుర్గా పుల్లయ్య గారి జ్ఞాపకార్థం ఈ యొక్క సెప్టెంబర్ నెల 4వ శనివారం సందర్భంగా అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. ఇంకా మరి భక్తులు స్వామివారి సన్నిధిలో జరిగేటటువంటి అన్నదాన కార్యక్రమంలో మరి వారి యొక్క పెద్దల పేరు మీద కానీ వారి పేరు మీద కానీ అన్నదాన కార్యక్రమం జరిపించాలనుకుంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి 1116 సమర్పించినట్లయితే సంవత్సరంలో మీరు కోరుకున్నటువంటి శనివారం ఒక శనివారం 11 సంవత్సరాల పాటు వారి పేరు మీద మరి పెద్దలైనట్టయితే వారి యొక్క జ్ఞాపకార్థం ఇక్కడ 11 సంవత్సరాల పాటు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అటువంటి వారు మరి దేవాలయంలో సంప్రదించి అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించి మరి ఈ యొక్క శనివారం సెప్టెంబర్ నెల 4వ శనివారం సందర్భంగా జరిగేటటువంటి ఈ యొక్క అన్నదాతలందరూ కూడా శనివారం ఉదయం 11 గంటలకు స్వామివారి యొక్క సన్నిధికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొని శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, చిట్యాల శ్రీ శ్రీనివాస గోవింద గోవింద.